నాకు నా పరిజ్ఞానం మేరకైతే.
Okay right. కాంగ్రెస్కి సంబంధించి వెంకటస్వామి గారు కూడా మనతోటి ఈ జూమ్లో అయితే చర్చలో పాల్గొన్నారు. వెంకటస్వామి గారు welcome అండి. కా ఏదైతే ఈ kotha prabhakar reddy చేసినటువంటి వ్యాఖ్యలను పైన కాంగ్రెస్ పార్టీ అయితే స్పందించినట్టుగా తెలుస్తుంది. దీన్ని ఈ వ్యాఖ్యలు అయితే ప్రభుత్వాన్ని కూల్ చేస్తాం, ఎమ్మెల్యేలను కొంటామంటే kotha prabhakar reddy చేసినటువంటి వ్యాఖ్యలను యాజ్ ఏ కాంగ్రెస్ సీనియర్ నాయకులుగా మీరు ఏ రకంగా చూస్తారు? వెంకటస్వామి గారు, వెంకటస్వామి గారు మీది మ్యూట్లో ఉంది, ఆన్ చేయండి.
హలో,
వెంకటస్వామి గారు కంటిన్యూ.
ఇప్పుడు kotha prabhakar reddy గారిని మేము అంత సీరియస్ గా నాయకుడిగా అయితే నేనైతే పరిగణిస్తలే. ఆయన ఏం మాట్లాడతాడో, ఆయనకు పెద్ద అస్తిత్వం ఏమున్నది, ఆయన is a puppet in the hands of K C R. మరి KCR మాట్లాడమంటే మాట్లాడిండో లేకపోతే తనకు వ్యక్తిగతంగా ఏమైనా అట్లా అనిపించిందో కానీ ఆయన వ్యాఖ్యల మీద పెద్ద సీరియస్ ఆ అవయ్య. కాకపోతే ప్రజాస్వామ్యంలో ఇట్లాంటి ఒక బాధ్యతాయుతమైనటువంటి ఎమ్మెల్యే బాధ్యతారహితంగా మాట్లాడడం అనేటువంటిది శోచనీయం, ఆ తర్వాత అబ్జెక్షనబుల్, that is ఆక్షేపణీయం. సో నోటికి ఏదొస్తే అది మాట్లాడడం అనేటువంటిది సమంజసం కాదు. kotha prabhakar reddy కొంచెం అంటే ప్రజాస్వామ్యం ఫస్ట్ టైం ఎమ్మెల్యే, ఇంతకుముందు ఎంపీ అయింది కాబట్టి కొంచెమన్నా ప్రజాస్వామిక విలువలు తెలిసి ఉండాలి కదా. మీ పార్టీ లైన్లో మీ పార్టీ కార్యకర్తలను అది కృషి చేయడానికి నోటికొచ్చింది మాట్లాడతానంటే అది మిమ్మల్ని మీరు తక్కువ చేసుకున్నట్టయితే. రెండోది, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇక్కడ శేషు కూర్చొని ఉన్నాడు. ఆయన వెరీ బిగినింగ్ ఈ ఈ గతంలో చాలా మంది టిఆర్ఎస్ నాయకులు కూలిపోతుంది గవర్నమెంట్ అది అన్నప్పుడు శేషు చక్కటి క్యాలిక్యులేషన్ చెప్పాడు, ఎట్లా ఏది సాధ్యమా కాదా అని. సో దుస్సాధ్యమైనటువంటి విషయం అనేటువంటి విషయాన్ని ఒక ఎనలిస్ట్ గా శేషు చాలాసార్లు చెప్పినాడు. ఈసారి ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా చర్చ వచ్చింది. ఆ చర్చల సందర్భంగా నేను I appreciating Seshu and is with calculations and అంటే అనలిటికల్ డి అనలిటికల్ డాటా తోటి చెప్పినాడు. కాబట్టి మాకైతే మాకు మా ప్రభుత్వ పరంగా మా పార్టీ మా పార్టీ పరంగా ఏ విధమైనటువంటి ఆందోళన మాకు లేదు. కాకపోతే వాళ్ళు అవాకులు చెవాకులు పేలుతున్నారు. సో దాన్ని ప్రజాస్వామ్యంలో ఎట్లా ఎదుర్కోవాలా, ఏం చేయాలా అనేటువంటిది కూడా మాకు బాగా తెలిసిందే. సో మేమేం ఆందోళన చెందటం లేదు, కానీ వాళ్ళే ఒకసారి వాళ్ళు కానీ వాళ్ళ అధినాయకుడు కానీ ఒకసారి ఆత్మవిమర్శ చేసుకొని ఈ ప్రజాస్వామ్యాన్ని, ఈ ప్రజాస్వామ్యం ఉంటేనే వాళ్ళు ఎమ్మెల్యే లైన్లు, ఎంపీ లైన్లు, వాళ్ళ కేసీఆర్ గారు సీఎం అయిండు. ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇస్తేనే, సోనియా గాంధీ గారి దయ వల్లనే తెలంగాణ ఏర్పడితే ఆ ఆ ఏర్పడ్డ తెలంగాణకు ఫస్ట్ ముఖ్యమంత్రి అయ్యేటువంటి ఒక మహదవకాశాన్ని ఆయన పొందిండు. ఆయన అదృష్టం అది. అందరం కూడా అందరూ తెలంగాణ ప్రజలందరూ కూడా ఆయనకు సపోర్ట్ చేసిండ్రు, ఆయన అయ్యిండు. రెండు సార్లు ముఖ్యమంత్రి అయిన వాడు ఎంత డిగ్నిఫైడ్ గా ఉండాలి, ఆ పార్టీని ఎంత డిగ్నిఫైడ్ గా నడపాలి. నేను సింపుల్ టీచర్ అని తెలంగాణ లెక్చరర్ ఫోరం, నేను శేష్ గారు కూడా అందరం పనిచేసినాం తెలంగాణ ఉద్యమంలో. ఒక సింపుల్ తెలంగాణ లెక్చరర్ ఫోరాన్ని మేము ఒక అద్భుతమైనటువంటి ఆర్గనైజేషన్ గా నడిపినాము. అట్లాంటిది ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉండి పార్టీలో ఉన్నవాడు ఎవరు మాట్లాడుతున్నాడు, ఏది మాట్లాడుతున్నాడు అని మినిమము అంటే సమాచారం కానీ లేకపోతే దాని మీద పట్టు కానీ లేనటువంటి ఒక నాయకుడు కేసీఆర్ ఉండడం అనేటువంటి ఆ పార్టీ ఆ పార్టీకి సంబంధించినటువంటి ఆ వ్యక్తులకు అది అవమానకరము, ఆ ప్రజాస్వామ్యానికి కూడా అవమానకరము. ఇట్లాంటి వాక్యాలను వెనక్కి తీసుకోవాలి. కొత్త ప్రభాకర్ రెడ్డికి నిజంగానే ఆ ఎవరైనా అది కాంట్రాక్టర్లు, బిల్డర్లు వాళ్ళందరూ నిజంగా అసక్తులు ఉంటే ఆ కాంట్రాక్టర్ల తరఫున, ఆ బిల్డర్ల తరఫున మరి ఏమి ఇబ్బంది ఉన్నదా అనేటువంటిది రిప్రజెంట్ చేయాలా. ఇంతకుముందు కూడా కొందరు కాంట్రాక్టర్లు వచ్చి మట్టి గారికి రిప్రజెంట్ చేస్తే మేము దాన్ని సాల్వ్ కూడా చేసినాం. వాడే కాంట్రాక్టర్లు కూడా కొడితే కూలిపోయేంత దరిద్రంగా ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ మా ప్రజాపాలన ఆ జరుగుతున్నటువంటి మా ప్రభుత్వం అంత దరిద్రంగా ఏం లేదు. టాటాకు చెప్పులకు ఇక్కడ భయపడుతుడు ఎవరు లేడు. అవసరమైతే ఎట్లాంటి చర్యలు తీసుకోవాలో అట్లాంటి చర్యలు తీసుకుంటాం. డెఫినెట్ గా పార్టీని, ప్రభుత్వాన్ని ప్రజలే కాపాడతారు, మేము కాపాడం కాదు, ప్రజలే కాపాడతారు. ఇట్లాంటి పిచ్చి వేషాలు వేస్తే ప్రజలు వాళ్ళకు కర్రగాసి వాత పెడతారు. So they will take care of the things. అంటే ప్రజలు take care of the things. మేధావులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ప్రజాస్వామిక వాదులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఉట్టిగానే కాళ్ళు చేతులు కట్టుకొని కూర్చోరు. డెఫినెట్ గా they will take the action. And అంటే kotha prabhakar reddy ఏదో మీడియాలో రావడం కోసం అట్లాంటి స్టేట్మెంట్స్ ఇచ్చిండేమో మరి. ఎందుకంటే మధ్య టిఆర్ఎస్ పార్టీలో కొంతమందికి స్టైల్ అయిపోయింది. వాడు కౌశిక్ రెడ్డి కావచ్చు, ఈయన ఇంకా ఎట్లాంటి కొందరు ఒక అసంబద్ధమైన స్టేట్మెంట్స్ ఇవ్వడం, దాని ద్వారా మాకు పాపులారిటీ వస్తుంది అనుకోవడం, ఫస్ట్ పేజీలో మా పేరు వస్తుంది అనుకోవడం, అట్లాంటి ఒక చీప్ పాపులారిటీ కోసం ప్రయత్నం చేస్తున్నారు. kotha prabhakar reddy కూడా కొత్తగా అదే ప్రయత్నం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. So we are not afraid of any that type of statements, and we are our our government is very stable, and uh, we are together, and we will protect the interest of the people and as well as the cadre and the the government.
Okay, right. Seshu గారు, ఏదైతే kotha prabhakar reddy చేసేటటువంటి